Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి పదకొండు వందల ఇరవై నాలుగో ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సదానంద్ సాయి ఇచ్చిన అద్దం తీసుకొని నడుచుకొని వెళ్తూ ఉండగా ఇంతలో అతని అన్నయ్య అలోక్ వేరే వ్యక్తితో మాట్లాడుతూ కనిపిస్తారు. వెంటనే అతను మనసులో, ఎప్పుడు మా అన్నయ్య నాలోని లోపాలని ఎత్తి చూపిస్తూ నన్ను బాధ పెట్టే విధంగా మాట్లాడుతూ ఉంటారు, నేను ఆ తప్పు చేశాను ఈ తప్పు చేశాను అంటూ ఎప్పుడు నన్ను తిడుతూనే ఉంటారు. కాబట్టి ఈరోజు సాయి ఇచ్చిన ఈ యొక్క బహుమతితో నేను అతని యొక్క లోపాలని తెలుసుకొని అతనికి ఈరోజు గట్టిగా గుణపాఠం నేర్పించే ప్రయత్నం చేస్తాను అని అద్దాన్ని అతని వైపు ఉంచగా ఇంతలో అందులోంచి సాయి కనిపిస్తారు. అతను నిర్ఘాంతపోయి అలా ఎదురుగా చూడడంతో సాయి ఉంటారు. వెంటనే సాయి, చూడు సదానంద్, నీవు అలోక్ యొక్క లోపాలు తెలుసుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నావు కదా, ఇప్పుడు నా వైపు పెట్టు, నాలోని లోపాలను తెలుసుకునే ప్రయత్నం చెయ్యి అనగా వెంటనే అతను, క్షమించండి సాయి, నాకు మీ మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉన్నాయి, మీరే ఈ అద్దాన్ని నాకు బహుమతి రూపంలో అందజేశారు, అటువంటప్పుడు నేను దీన్ని మీ మీద ఎలా ప్రదర్శించగలను అనగా వెంటనే సాయి, చూడు, నీవు ప్రతి ఒక్కరిలోని లోపాలని తెలుసుకునే ప్రయత్నం చేయాలనుకుంటున్నావు, అదే మాదిరిగా నా దగ్గర కూడా ఏ లోపాలు ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చెయ్యి అని అంటారు. అతను మౌనంగా ఉండిపోతారు అలా చూస్తూ. మరోవైపు ఒక వృద్ధ మహిళ ఏడుస్తూ ఒక ప్రదేశంలో కూర్చొని ఉంటుంది. ఇంతలో అటువైపు వెళ్తున్న కేశవ్ గ్రహించి, అమ్మా ఎందుకు ఏడుస్తున్నారు అని అడగ్గా వెంటనే ఆమె, నేను నా కుమారుని వెతుక్కుంటూ ఇక్కడికి వచ్చాను, వాడు ఇక్కడ సైన్యంలో పనిచేస్తున్నాడు, నేను ఇక్కడికి వచ్చి ఆ కంపెనీ వాళ్ళని అడిగితే అతను ప్రస్తుతం ఇప్పుడు వేరే వారితో యుద్ధం చేయడానికని బార్డర్ దగ్గరికి వెళ్ళారు అని చెప్తున్నారు. నేను నా కుమారుడి శ్రేయస్సు ఎలా ఉంది ఏమిటి, అలాగే అతను క్షేమంగా ఉన్నాడా లేదా అని తెలుసుకోవడం కోసం ఇక్కడికి వచ్చి దాదాపు ఆరు నెలలు పూర్తయిపోయింది. అయినప్పటికీ కూడాను అతని యొక్క సమాచారాన్ని నాకు ఏమాత్రం తెలియపరచడం లేదు. వాడు ఎలా ఉన్నాడో ఏమిటో నాకు అర్థం కాక చాలా ఆందోళనగా భయంగా ఉంది, ఏం చేయాలో కూడా నాకు తెలియడం లేదు అని పెద్దగా ఏడవడం మొదలు పెడుతుంది. వెంటనే కేశవ్, బాధపడవద్దు, కంగారు పడవద్దు, నాతో పాటు రండి, నేను వారితో మాట్లాడి మీ అబ్బాయి యొక్క యోగక్షేమాల్ని నేను మీకు తెలియపరిచేలాగా జాగ్రత్త తీసుకుంటాను అని ఆమెను తీసుకొని వెళ్ళి అలా వారితో మాట్లాడించే ప్రయత్నం చేస్తారు. వెంటనే వారు, చూడండి, నేను ఈమెతో ముందుగానే చెప్పాను, ఇప్పుడు కుదరదు, ఈసారి రేపు అలా రమ్మని చెప్పి ఈమె మరలా మిమ్మల్ని తీసుకొని వచ్చిందా అనగా వెంటనే కేశవ్, చూడండి, కనీసం ఆమె మీద జాలి చూపండి, ఆమె వయసు చూసైనా ఆమెని విలువతో మాట్లాడండి, ఆమెని ప్రతిరోజు రేపు రమ్మని చెప్తే ఆమె ఎలా రాగలుగుతుంది, ఆమె ఈ వయసులో తన కుమారుడు కోసం ఇంతగా తాపత్రయపడుతూ ఇక్కడ దాకా వచ్చింది, అటువంటి ఆమెకి మీరు వీలైనంత త్వరగా సహాయం చేసి తిప్పి పంపించాల్సి ఉంటుంది, అలా కాకుండా మరలా రమ్మని చెప్పి ఇలా మీ కంపెనీ చుట్టూ తిప్పించుకోవడం ఎంతవరకు సబబు అని అంటారు. ఇంతలో అలా ఒక వ్యక్తి మేనేజర్ నడుచుకుంటూ అక్కడికి చేరుకొని, అంతగా నీకు ఆమె మీద దిగులు బెంగ ఉన్నట్టయితే నీవే ఆమెకి సహాయం చెయ్యి, మా సమయాన్ని వృధా చేయవద్దు అని అంటారు.
వెంటనే కేశవ్, నేను తప్పకుండా సహాయం చేస్తాను, సాయి ఎప్పుడు చెబుతూ ఉంటారు వీలైనంత వరకు ఇతరులకి సహాయం చేయాల్సి ఉంటుంది అని. ఈమె నాకు తల్లితో సమానం, అటువంటి ఆమెకి నేను తప్పకుండా సహాయం చేస్తాను. అమ్మా, నేను ఈ కంపెనీ అధికారితో మాట్లాడి మీకు ఏదో ఒక విధంగా మీ అబ్బాయి యొక్క సమాచారాన్ని నేను తెలియపరుస్తాను, ఆందోళన చెందకండి అనగా వెంటనే మేనేజర్, అసలు నీవు ఏం అభిప్రాయపడుతున్నావు? ఈ యొక్క కంపెనీ ఓనర్ నిన్ను స్వయంగా పిలిచి నీతో మాట్లాడతారనుకుంటున్నావా ఏమిటి? అవన్నీ ఇక్కడ జరగవు, వెళ్ళు వెళ్ళు, అనవసరంగా సమయాన్ని వృధా చేసుకోవద్దు అని అంటారు. ఇంతలో అటువైపు వెళ్తున్న మేనేజర్ వెనక వైపుగా ఈ మాటలు విని, ఆగు శ్రీనివాస్, అయినా నీవు ఇతన్ని నన్ను కలవనీయకుండా ఆపే ప్రయత్నం ఎందుకు చేయాలనుకుంటున్నావు? అతను ఆ మహిళకి సహాయం చేయాలనుకుంటున్నాడు, అటువంటప్పుడు వీలైతే సహాయం చేయాలి, లేదంటే మౌనంగా ఉండాలి, అంతేకాని ఇలా ఒకరిని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తావా అని అలా వారిని లోపలికి రమ్మని చెప్పి కేశవ్ని పిలుస్తారు. వైపు సాయి, చూడు సదానంద్, నీవు ఇతరుల లోపాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నావు ఈ అద్దం ఇచ్చిన దగ్గర నుంచి. మొదట ఈ అద్దాన్ని నీ మీద నీవు ప్రదర్శించుకో, నీలోని లోపాలని తెలుసుకొని నీవు సర్దిద్దుకోవడానికి ప్రయత్నం చెయ్యి అని అంటారు. వెంటనే అతను, సాయి నాలో లోపాలా అంటూ ఉండగా వెంటనే సాయి, ఒకసారి ప్రయత్నం చెయ్యి అని అంటారు. అతను అలాగే అని ఆ అద్దంలో తనని తాను చూపించుకోగా తన అన్నయ్యతో గొడవపడిన సందర్భం, అలాగే బయట వ్యాపారస్తులతో గొడవపడిన సందర్భం, ఇలా ప్రతి ఒక్కరితోనూ వాగ్వాదానికి దిగిన సందర్భాలన్నీ అతని ముందు మెదులుతాయి. వెంటనే అతను, సాయి, నేను ఎప్పటి వరకు ప్రతి ఒక్కరితోనూ చక్కగా నేను మాట్లాడతాను, అందరితోనూ కలిసిపోతానని అభిప్రాయపడుతూ ఉండేవాడిని, కానీ ఇప్పుడే నాకు తెలిసి వచ్చింది నేను ఎంత మూర్ఖుణ్ణి అనేది. ఎప్పుడు మా అన్నయ్య నన్ను వేలు ఎత్తి చూపిస్తూ తప్పులు చేస్తున్నావు అని చెబుతుంటే నాకు తెలియలేదు, కానీ ఈరోజు ఈ అద్దం ద్వారా నేను ఎన్ని తప్పులు చేస్తున్నాను, ఎవరితో ఎలా ప్రవర్తిస్తున్నాను అనేది నాకు తెలిసి వచ్చాయి అని బాధపడుతూ ఉండగా వెంటనే సాయి, చూడు, ఇప్పుడు నీవు ఈ విషయాలన్నీ తెలుసుకున్నావు కదా, కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకో. మరోసారి ఇంకొక విషయం చెప్తాను విను. భవిష్యత్తులో ఈ అద్దం నీ దగ్గర ఉండడం వలన నీవు ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటావు అనేది కూడా తెలుసుకో అనగా వెంటనే అతను మరలా ఆ యొక్క అద్దాన్ని ఎదురుగా పెట్టుకొని చూసుకుంటారు. వెంటనే అతనికి వ్యాపారస్తులు కానీ ఇంకా వేరే వారు కానీ ఎవ్వరూ సరుకులు అమ్మడానికి కానీ పండ్లు అమ్మడానికి కానీ ఇష్టపడరు. ఎందుకంటే అతను ఇతరులకి లోపాలని ఎత్తి చూపడం వలన. కొంత దూరం నడుచుకొని వెళ్తుండేసరికి, వినండి, ఆ సదానందం గారు చూసావా, అతను ఎప్పుడు ఇతరులని వేలు ఎత్తి చూపిస్తూ ఉంటాడు, ఈ తప్పులున్నాయి ఈ లోపాలు ఉన్నాయని. అతనితో మాట్లాడడం కంటే అసలు మౌనంగా ఉండడం క్షేమం, అతన్ని ఎవరు ఈ గ్రామంలో కలుపుకోబోరు అని అలా మాట్లాడుకుంటూ ఉన్న మాటలు ఆ అద్దంలో కనిపిస్తాయి. వెంటనే అతను నిర్ఘాంతపోయి, సాయి, ఈ భవిష్యత్తు చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుంది అనగా వెంటనే సాయి, చూసావు కదా నీ పరిస్థితి ఇప్పుడు ఎలా ఉంది అనేది, కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకో. ఈ యొక్క అద్దం అంత క్షేమం కాదు. నీవు ఇతరుల యొక్క మనసులోని భావాల్ని తెలుసుకోవాలని అభిప్రాయపడ్డావు. ఒకరిని నీవు క్రిటిసైజ్ చేసే ముందు, ఒకరిలోని లోపాలని ఎత్తి చూపే ముందు మొదట మనలో ఎటువంటి లోపాలు ఉన్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది అనగా వెంటనే అతను, సాయి, భవిష్యత్తులో నేను ఇటువంటి అవమానాలు ఎదుర్కోవాలనుకోవడం లేదు. నేను అందరితో కలిసి చక్కగా ఉండాలనుకుంటున్నాను. ఇది నా దగ్గర ఉండకపోవడమే క్షేమం అని నా మనసుకి అనిపిస్తుంది ఇప్పుడు ఇదంతా చూసిన తర్వాత అనగా వెంటనే సాయి, చూడు, ఇప్పటికైనా మించిపోయింది లేదు, నీవు ఈ విషయం తెలుసుకున్నావు కదా, అందరితో చక్కగా ఉండు, భవిష్యత్తుని నీవు మంచిగా మలుచుకునే ప్రయత్నం చెయ్యి అని సాయి అతనికి చెబుతారు. వెంటనే అతను హా అలాగే సాయి అని అంటారు. సాయి అల్లా మాలిక్ ఏక్ అని అంటారు. మరోవైపు కంపెనీ ఓనర్ కేశవ్, అసలు నువ్వు ఇక్కడికి రావడానికి గల కారణం ఏమిటి అని అడగ్గా వెంటనే కేశవ్, నేను ఇక్కడ జీవనం కొనసాగించడానికి వచ్చాను, నా కుమారుని చదివించుకోవడానికి వచ్చాను, ఈ ముంబైలో జీవిస్తూ అలాగే ఒక మంచి ఉద్యోగం వెతుక్కుంటే బాగుంటుందని ముందుగానే నా యొక్క స్నేహితునికి కబురు పెట్టాను. కానీ అనుకోకుండా అది వేరే వారికి వెళ్ళిపోయింది. అందుకే ఇప్పుడు ఉద్యోగం వెతుకులాటలో పడిపోయాను అనగా వెంటనే అతను, హా అయితే నీకు ఒక ఉద్యోగం కావాలన్నమాట, నీకు ఇది మంచి అవకాశం, ఈ కంపెనీలో ఒక మంచి ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. ఇందాక నీవు ఒక వ్యక్తితో మాట్లాడావు చూసావా, అతని పేరు శ్రీనివాస్, అతను ఇక్కడ మేనేజర్గా పనిచేస్తున్నారు. నేను నీకు ఇక్కడ ఉద్యోగం ఇవ్వడానికి సిద్ధంగానే ఉన్నాను. కాకపోతే నీవు ఉద్యోగం లభించిన తర్వాత ఇప్పుడు ఎలా అయితే ఉన్నావో అలా కాకుండా నా వైపు మాట్లాడాల్సి ఉంటుంది. అప్పుడే నీకు మంచి జీతం, అలాగే నీకు కావాల్సిన అన్ని సదుపాయాలు కూడా సమకూరుతాయి అనగా వెంటనే కేశవ్, అటువంటివి నేను చేయలేను, నేను న్యాయపరంగా ఉండాలనుకుంటున్నాను, కాబట్టి మీరు నాకు ఈ ఉద్యోగం ఇవ్వకపోయినా కూడా పర్వాలేదు, క్షమించండి అని అక్కడి నుంచి బయలుదేరబోతారు. వెంటనే అతను, నీవు ఈ పరీక్షలో పాస్ అయ్యావు, నీకు ఈ యొక్క కంపెనీలో ఉద్యోగం ఇప్పుడు కన్ఫర్మ్ అయిపోయింది, నేను నిన్ను పరీక్షించాలనుకున్నాను, నీవు నేను అడగగానే అనుకూలంగా మారిపోతావేమోనని అభిప్రాయపడ్డాను, కానీ నీవు నేను చెప్పిన విధంగా కాకుండా చక్కగా ఉండడానికి ఎలా అయితే ఉండాలనుకున్నావో అలాగే ఉండడానికి ఈ ఉద్యోగాన్ని కూడా కాదనడానికి సిద్ధపడిపోయావు, నీలోని మంచితనం బయటపడింది అని అంటారు. ఇంతలో ఒక వ్యక్తి అక్కడికి చేరుకొని, సార్, ఇందాక వచ్చిన మహిళ ఇంతకుముందు ఎవరైతే ఇక్కడ పనిచేశారో అతని అమ్మ కాదు అని తెలుస్తుంది. ఎందుకంటే అతని తల్లి ఇప్పుడు వేరే ప్రదేశంలో జీవిస్తుందంట, ఆమెకు అసలు ఆరోగ్యం బాగుండదంట, ఆమె అసలు ముంబై రావడానికి ఇష్టపడదంట, కనీసం ఇంటిని వదిలి నాలుగు అడుగులు కూడా వేయలేదంట. అటువంటి మహిళ ఇప్పుడు ఇక్కడ దాకా ఎలా రాగలుగుతుంది? నేను పూర్తి సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకున్నాను అనగా వెంటనే అధికారి, అసలు మరి బయట ఉన్న ఆమె ఎవరు, ఆమె ఇక్కడికి ఎందుకు వచ్చిందో తెలుసుకునే ప్రయత్నం చేయండి అని అంటారు. వెంటనే కేశవ్, నేను వెళ్ళి చూస్తానండి అని అక్కడికి వెళ్ళి చూడగా ఆమె ఉండదు. అసలు ఈమె ఎక్కడికి వెళ్ళిపోయింది అంటూ అలా ఆలోచనలో ఉండిపోతాడు. రేపు ద్వారకామాయి వద్దకి ఒక వృద్ధ జంట చేరుకొని అక్కడ కట్టెలు కొడుతున్న తాత్యాని పిలిచి, చూడండి, నేను సాయిని కలవడానికి వచ్చాను, మా మనవరాలి వివాహం జరగబోతుంది, ఆమెకి సాయి యొక్క ఆశీస్సులు అందాలని మేము సాయి దగ్గర మంచిగా ఆమెకి ఇవ్వడం కోసం ఒక బహుమతి తీసుకోవాలని సాయికి మా కష్టం చెప్పుకొని సాయితో మాట్లాడాలని అభిప్రాయపడుతున్నాము, వీలైతే మమ్మల్ని సాయిని కలవడానికి అనుమతిస్తారా అనగా ఇంతలో ఈ మాటలు విన్న లోపల సాయి తాత్యా వాళ్ళని పంపించు అని అంటారు. వెంటనే వాళ్ళు అలా సాయి దగ్గరికి చేరుకొని నమస్కరించగా సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. వైపు తేజస్వి సంత నుండి ఒక కూరగాయల బుట్టను కొనుగోలు చేసి నడుచుకుని వస్తూ ఉండగా వెంటనే ఒక మహిళ, ఈ కూరగాయలన్నీ నీవు ఎక్కడ కొనుగోలు చేసి వచ్చావు, ఎంత ధర అని అడుగుతారు. వెంటనే ఆమె, నేను వీటన్నిటిని సంతలో కొనుగోలు చేశాను, నాకు విడివిడిగా వాటి ధర తెలీదు, నేను మొత్తం కలిపి ఒక్క రూపాయికి నేను తీసుకువచ్చాను అనగా వెంటనే అక్కడ ఉన్నవారంతా చాలా పెద్దగా నవ్వడం మొదలు పెడతారు. వెంటనే ఆమె ఎందుకు నవ్వుతున్నారు, ఏం జరిగింది అనగా, ఈ బుట్ట మొత్తం కేవలం ఇరవై ఐదు పైసలు మాత్రమే చెల్లుబాటు అవుతుంది, నీవు ఇక్కడికి కొత్తగా వచ్చావు కాబట్టి వాళ్ళు నిన్ను చూసి నీవు అధిక ధర చెప్పినప్పటికీ కూడా కొనుగోలు చేస్తావు, గ్రామం నుంచి వచ్చావని అభిప్రాయపడినట్టుగా ఉన్నారు, అందుకే నీ దగ్గర నాలుగింతలు డబ్బు వసూలు చేశారు, నీవు పూర్తిగా మోసపోయావు అనగా వెంటనే ఆమె, చూడండి, నేను నిజంగానే ధనికురాల్ని, నేను రూపాయి ఖరీదైనా చేయగలను, నాకేమీ అభ్యంతరం లేదు, వాళ్ళు ఇంత నా దగ్గర తీసుకున్నప్పటికీ కూడాను మీకు తెలుసా, మా నాన్నగారు ఈ బొంబాయిలో అందరికంటే చాలా గొప్ప ధనవంతుడు, అటువంటి వ్యక్తి నాకు ఎంత డబ్బైనా ఇవ్వడానికి సిద్ధపడతారు అనగా ఇంతలో వారంతా చాలా పెద్దగా నవ్వడం మొదలు పెడతారు. వెంటనే తేజస్వి ఎందుకు నవ్వుతున్నారు, చూడండి మీకే తెలుస్తుంది కొద్ది రోజుల్లో మా నాన్నగారు ఇక్కడికి వచ్చి నన్ను తీసుకుని వెళ్తే అనగా ఇంతలో వెనక నుంచి అలా తండ్రి మాటలు వినిపిస్తాయి. ఆమె ఒక్కసారిగా, నాన్నగారు వచ్చేసారా, రండి రండి, నేను మీకోసమే ఎదురు చూస్తున్నాను, ఆ ఇక బయలుదేరదామా, ఏమిటి ఇంకా మీతో పాటు వాహనం రాలేదు, కారు వస్తుందని నేను అభిప్రాయపడ్డాను అనగా వెంటనే తండ్రి, చూడు తేజస్వి, మనం ఇంట్లోనికి వెళ్ళి మాట్లాడుకుందామా అని అడుగుతారు. వెంటనే అమ్మ హా అలాగే నాన్న అని అలా లోపలికి తీసుకుని వెళ్తుంది. మరోవైపు ద్వారకామాయి వద్ద సాయి వచ్చిన వృద్ధ జంటకి కొన్ని రకాల పండ్లు మిఠాయిలతో కూడిన ఒక సంచిని చేతిలో ఉంచి, ఇది నేను మీ మనవరాలికి బహుమతి రూపంలో పెళ్లి కానుకగా ఇస్తున్నాను, దీన్ని మీతో పాటు తీసుకుని వెళ్ళి ఆమెకి అందజేయండి, ఆమెకి నా ఆశీస్సులు అందినట్టే అనగా వెంటనే వాళ్ళు నిరాశపడతారు. సాయి వారికి ఎంతో కొంత డబ్బు ఇస్తారని ఆశించి వస్తారు. దానితో సాయి కేవలం పండ్లు ఫలాలు మాత్రమే ఇవ్వడంతో ఏమీ అడగలేక మౌనంగా అలా నమస్కరించి వెనుదిరుగుతారు. ఇంతలో ఆ మహిళ, మీరు ఎప్పుడు చెబుతూ ఉంటారు సాయి గురించి గొప్పగా, ఇప్పుడు సాయి డబ్బు ఇస్తారని మనం ఆశపడి వచ్చాము, అమ్మాయి పెళ్లి ఘనంగా చేయవచ్చని అనుకున్నాము, కానీ సాయి ఈ పండ్లు ఫలాలు ఇస్తే వీటిని మనం ఏం చేసుకోగలుగుతాము, ఇప్పుడు మీరు ఇంకా సాయిని ఆశీర్వదించడానికి కూడా రమ్మంటున్నారు అనగా వెంటనే అతను, చూడు నీవు కంగారు పడవద్దు, ఏదైనా అంతా మన మంచికే అని అభిప్రాయపడాల్సి ఉంటుంది అని చెప్పి అలా మాట్లాడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. రేపు తేజస్వి తండ్రి, చూడు నీకు ఇక్కడ అన్ని ఏర్పాట్లు నేను చేశాను, నీవు రేపు సంతకి వెళ్ళి ఏవి కావాలంటే అవి కొనుగోలు చేసుకోవచ్చు, నీ ఇంటికి కావాల్సిన సామాగ్రి సరుకులు అన్నిటినీ నీవు తెచ్చుకోవచ్చు అనగా వెంటనే తేజస్వి, అంత అవసరం ఏముంది, మేము ఇప్పుడు మీతో పాటు వచ్చి మీ దగ్గరే ఉండబోతున్నాం కదా అనగా వెంటనే తండ్రి, చూడు కేశవ్ దానికి ఒప్పుకోరు, అతనే సరైన నిర్ణయం తీసుకున్నారు, ఇప్పుడు అతను ఇంటి అల్లుడు, అతను మాకు దూరంగా గౌరవంగా మిమ్మల్ని చూసుకున్నప్పుడే విలువ ఉంటుంది, అలా కాకుండా అతను ఇప్పుడు మాతో పాటు మన ఇంట్లో ఉన్నట్టయితే చుట్టూ ఉండేవారంతా ఏమనుకుంటారు, అతను సంపాదించలేకపోతున్నాడు కాబట్టి కూతుర్ని అల్లుడిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకున్నారని అభిప్రాయపడతారు. కేశవ్కి ఉన్న మర్యాద అలాగే అతనికి ఉన్న పద్ధతులు అన్నీ ఎవరు అర్థం చేసుకోకుండా అపార్థం చేసుకుంటారు. కాబట్టి అతని మనసు బాగా గాయపడుతుంది. ఇవన్నీ నేను ఆలోచించే ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళడం లేదు, ఈ సమాజంలోని వారంతా తప్పుపడతారమ్మా అనగా వెంటనే తేజస్వి, మీరు మాకు ఇప్పుడు సహాయం చేయడానికి వచ్చారా, ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళడానికి రాలేదా అని నిరాశపడుతుంది. వెంటనే అలా తండ్రి, చూడు నీకు ఏది కావాలంటే అది, ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నిటినీ అందజేస్తాను, నీవు అనవసరంగా కంగారు పడవద్దు, అక్కడ ఉంటే ఏంటి ఇక్కడ ఉంటే ఏమిటి, అక్కడ ఉండి అవమానపడే కంటే దూరంగా ఉండి సంతోషంగా ఉండడమే మంచిది. నీకు తెలుసా, ఎప్పుడైతే నీవు ఇలా దూరంగా ఉండి నీ భర్తతో చక్కగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటావో అప్పుడే మంచిగా పేరు ఉంటుంది. ఇప్పుడు కేశవ్ కూడా మంచి జీతాన్ని గడించగలుగుతాడు ఒక ఉద్యోగంలో చేరి. ఒక భార్యగా నీవు అతనికి నీవు అండగా ఉండాల్సి ఉంటుంది. ఎప్పుడు ఇలా కంగారు పడుతూ నీవు మా దగ్గరికి వచ్చే ప్రయత్నం చేయడం న్యాయం కాదు. ఇప్పుడు మమ్మల్ని చూడు, మీ అమ్మ ఎప్పుడు నేను డబ్బు తీసుకువచ్చినా కూడా దాన్ని జాగ్రత్తగా కంట్రోల్లో చేస్తూ నా యొక్క వ్యాపారానికి మెలకువల్ని తెలియపరిచే ప్రయత్నం చేస్తుంది. దానివలన మేము ఇప్పుడు సంతోషకరమైన జీవనాన్ని కొనసాగిస్తున్నాము. ఆ భగవంతుని అనుగ్రహంతో ఇప్పటి వరకు ఎటువంటి సమస్యలు లేకుండా ఇంతకాలం నెట్టుకు వచ్చాము. కాబట్టి నీవు కూడా నీ జీవనాన్ని అలాగే కొనసాగించ ఉండాల్సి ఉంటుంది. కేశవ్కి నీవు ఒక మంచి భార్యగా మంచి పేరు తీసుకువచ్చి నిరూపించాల్సి ఉంటుంది. ప్రహ్లాద్కి మంచి భవిష్యత్తు అందజేయడం కోసమే కదా అతను నీ మాట విని ఇక్కడికి వచ్చారు. కాబట్టి నీవు అతనికి సపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. నేను ఇలా చెప్తున్నానని తప్పుగా మాత్రం అనుకోవద్దు. దూరంగా ఉంటే ఏమి, నీకు కావాల్సినవి అన్నీ అందుబాటులో ఉంటాయి. నేను చెప్పిన మాట విను, నీవు బాధపడవద్దు. ప్రహ్లాద్, నీకు ఇంకా ఏమైనా బొమ్మలు కావాలంటే నాకు చెప్పు, నీకు కావాల్సినవి అన్నీ నేను తీసుకువచ్చి ఇస్తాను అని తన జోబీలో నుంచి ఒక డబ్బు కట్ట తీసి, ఇదిగో నీకు అవసరాలకి ఉంటాయి, నీకు ఇంకా ఏమైనా కావాలంటే నాకు చెప్పు, కావాల్సినవి అన్నిటినీ నేను నీకు అందజేస్తాను అని అక్కడి నుంచి బయలుదేరబోతారు. అంతలో అక్కడికి కేశవ్ చేరుకుంటాడు.
వెంటనే అతను, మామాజీ మీ మాటలన్నింటినీ నేను విన్నాను, మీరు సరిగ్గా చెప్పారు. నేను మీతో ఒకటే చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడికి నేను తేజస్విని ప్రహ్లాద్ని తీసుకువచ్చింది చక్కగా చూసుకోవడానికి, వారికి మంచి భవిష్యత్తు అందివ్వడానికే. ఇదిగోండి, మీరు మీ అమ్మాయికి డబ్బు అందజేశారు చూసారా, అది మంచి పద్ధతి కాదు. నేను ఒక భర్తగా ఆమెకి కావాల్సిన అవసరాలన్నింటినీ తీర్చగలను. కాబట్టి ఈ డబ్బుని మీరు వెనక్కి తీసుకోండి. ఇకపోతే ఇప్పుడు ప్రహ్లాద్ కోసం తీసుకొచ్చిన బొమ్మలు అంటారా, ఒక మనవడికి మీరు ఏవైతే అందివ్వాలనుకున్నారో వాటిని బహుమతి రూపంలో అందజేశారు. కాబట్టి నేను ఏమీ అనలేను. డబ్బు మాత్రం తీసుకోవడం నాకు సరైనది కాదు అని నాకు అనిపిస్తుంది. దయచేసి ఈ విధంగా మాకు సహాయం చేయాలనుకుంటే మీరు ఇక్కడికి రావద్దు, మీరు విడిగా కలవాలనుకుంటే మాత్రమే రండి అని చెప్పి అలా డబ్బు తిరిగి ఇచ్చేస్తారు. వెంటనే అతను, నీవు చాలా మర్యాదపూర్వకంగా చెప్పావు, నేను కూడా మీతో మాట్లాడడానికే వస్తాను ఇక మీదట అని అంటారు. వెంటనే అతను, చూడండి, నాకు ఇక్కడ మంచిగా నా కుటుంబాన్ని చూసుకోవాలని, ఒక మంచి పేరు ప్రఖ్యాతులు గడించాలని ఉంది. నేను ఎంత కష్టమైనా చేయగలుగుతాను వీళ్ళిద్దరి కోసం అని అంటారు. వెంటనే అతను, చూడు, నీవు ఎప్పుడు ఏ అవసరమైనా మొహమాట పడకుండా నన్ను అడుగు బాబు, మీ అందరూ ఎల్లవెల్లలా సంతోషంగా ఉండాలనేదే నా కోరిక అని చెప్పి అలా అతను అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంతలో తేజ్వి చాలా పెద్దగా ఏడవడం మొదలు పెడుతుంది. ఆ అపార్ట్మెంట్లో ఉన్నవారు, మా నాన్నగారు వచ్చి మమ్మల్ని తీసుకొని వెళ్తారని నువ్వు ఇందాక గొప్పగా చెప్పుకున్నావు, ఇప్పుడు మీ నాన్నగారు ఉట్టి చేతులతో అలా వెళ్ళిపోయారు నేను వదిలిపెట్టేసి అనగా తేజ్విని చాలా పెద్దగా నవ్వుతుంది. వెంటనే కేశవ్ పద ఇంట్లోనికి వెళ్దాం అని చెప్పి అలా లోపలికి తీసుకొని వెళ్తారు. వెంటనే తేజ్వి, నేను అభిప్రాయపడ్డాను ఈ ముంబై వస్తే నా కుటుంబానికి నేను దగ్గర అవ్వచ్చని, కానీ నా కుటుంబమే నన్ను ఇలా దూరం పెడుతుందని నేను అసలు ఊహించలేకపోయాను అనగా వెంటనే కేశవ్, నీవెందుకు అలా అభిప్రాయపడుతున్నావు, మనం ఎప్పుడు ఎవరికీ భారం కాకూడదు, మీ నాన్నగారు తీసుకున్న నిర్ణయం సరైన నిర్ణయం, నేను నీకు ఒక మాట ఇస్తున్నాను, నీకు నివాసం అలాగే నీకు కావాల్సినవి అన్నీ సరైన సమయానికి అందజేస్తాను, చక్కగా సంతోషకరమైన జీవనాన్ని ఇస్తాను, నాకు ఒక మంచి జాబ్ వచ్చింది, జీతం అలాగే కావాల్సిన అన్ని ఏర్పాటు వాళ్ళే చేస్తా ఉన్నారు, కాబట్టి పరిస్థితులు కొద్ది రోజుల్లో సర్దుకుంటాయి, ఇక నీవు ఆందోళన పడవలసిన అవసరం లేదు, ఇబ్బందులను ఎదుర్కోవాల్సిన అవసరం అంతకంటే ఉండదు, సాయి ఆశీర్వాదంతో మనకి ఎటువంటి లోటు లేకుండా జీవనం ముందుకు కొనసాగిస్తూ వెళ్ళిపోవచ్చు అనగా వెంటనే ఆమె, చూడండి, సాయి ఆశీర్వాదం నిజంగా మీ మీద ఉన్నది నిజమే అయినట్టయితే ఇటువంటి ప్రదేశంలో మనకి ఎందుకు ఉండాల్సిన అవసరం అనగా వెంటనే కేశవ్, చూడు, సాయి గురించి నీకు తెలియదు, అతను చమత్కారాలు చేయగలిగిన సామర్థ్యం కలిగిన వారు, నీవు అనవసరంగా కంగారు పడవద్దు, ఎంత దూరంలో ఉన్నప్పటికీ కూడాను సాయి మనల్ని రక్షిస్తూ ఉంటారు, నమ్మకం ఉంచు, తప్పకుండా ఏదో ఒక రోజు నీవు అభిప్రాయపడిన దానికంటే గొప్పగా మనం మంచి జీవనాన్ని పొందగలుగుతాము అని అలా ఆమెకి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు. మరోవైపు తాత్యా, సాయి, ఆ వృద్ధ జంట మీ దగ్గరకు వచ్చింది, మీరు ఎంతో కొంత డబ్బు సహాయం చేస్తారు, వారి మనవరాలి పెళ్లి ఘనంగా చేయొచ్చు అని అభిప్రాయపడ్డారు. వాళ్ళు తిరిగి వెళ్తూ మాట్లాడుకున్నారు, ఇప్పుడు వీటి వలన మనకి ఏం ఉపయోగం అని, మీరు ఎందుకు సాయి ఇలా బహుమతి రూపంలో పండ్లు ఫలాల్ని అందజేశారు అనగా వెంటనే సాయి, చూడు, నేను ఇచ్చిన వాటిని వాళ్ళు జాగ్రత్తగా ఉపయోగించినట్టయితే వాళ్ళు ఏదైతే నా దగ్గర నుంచి ఆశించారో అంతకంటే గొప్పగానే వాళ్ళ పనులు పూర్తయిపోతాయి అని సాయి నవ్వుతూ చెబుతారు. ఇంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.